యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది విచారిస్తూ ఉంటారు. చాలామంది మరి చాలా ఆలోచిస్తూ, విచారిస్తూ, బాధపడుతూ, మరి చింతపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది. మీరు చింతించుట చేత మీరు మీ ఎత్తుని మూరలు ఎక్కువ చేసుకోలేరని దేవుని వాక్యం చెప్తుంది. అంటే మనం చింత పెట్టుకోవటం వలన ఏ కార్యము కూడా జరగదు. అదైతే వాస్తవం అంటుంది. అంటే ఏం చేయాలి చింత ఉన్నప్పుడు? మొదటగా ఒక ముగింపుకి రావాలి మనసులో. అది జరిగేదా జరగదా? జరగని దాని గురించి అసలు ఆలోచించకూడదు. జరిగేదైతే ఏమైనా ప్రయత్నం చేయాలి, అది కూడా ప్రార్థన చేయాలి. దేవుని చిత్తం అయితే జరిగించు ప్రభు అని ప్రార్థన చేయాలి. ఆయన చిత్తం ఉంటే జరుగుతుంది, లేదంటే దేవుడు అది జరిగించడు. కాబట్టి ఎవరైనా సరే మొదటగా మీ మనసులో ఒక ముగింపు ఉండాలి. ఎటువంటి ముగింపు ఉండాలి? జరగని దాని గురించి ఆలోచించకూడదు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకూడదు. మన హృదయంలో నెమ్మది, సంతోషం, సమాధానం పోకుండా మరి ఉండాలంటే ఈ విధంగా చేయాలి. ఇంకా అదే మరి దాని నుంచి అదొక డిప్రెషన్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఒకే దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే, ఇలా జరిగిపోయింది, ఇలా జరిగిపోయింది ఆలోచిస్తుంటే అది ఒక డిప్రెషన్ అంటారు. అదొక మానసిక వ్యాధి కింద అయిపోతుంది. కాబట్టి అటువంటి మరి మానసిక వ్యాధి అధికం కాకముందే దాని నుంచి బయటపడాలి. బయటపడాలంటే దేవుని దగ్గరకు వచ్చి మోకరించి ప్రార్థన చేయాలి. ఎవరైనా సరే, ఇక్కడ క్రైస్తవులు లేదు, క్రైస్తవులు ఎవరైనా సరే యేసు క్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన దగ్గర మోకరించి ప్రార్థన చేసి మొదటగా మీ తప్పులు, పాపాలు, పొరపాటుని క్షమించమని దేవుని దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టండి. మీ అంతరంగంలో ఉన్న ప్రతి పాప నిమిత్తం పశ్చాత్తాపడండి, వాటిని విడిచిపెట్టండి. అప్పుడు దేవుని కృప మీకు తోడుగా ఉంటుంది. దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఆ తర్వాత మీ చింతలు, దిగులు అన్నీ కూడా పోతాయి. అన్నిటిని ఆయన తీసివేస్తాడు, అంతే. సైతాన్ని పెట్టే చింత, బాధ అన్నీ తీసివేస్తాడు. ఒక చింత, విచారం మనలో వస్తుందంటే దాని వెనుక సాతాను హస్తమే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించండి. మనిషి ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా జీవించడానికి దేవుడు మనల్ని ఈ లోకంలో ఉంచాడు. అటువంటి సంతోషం, ఆనందం మనం పొందుకోలేకపోతున్నామంటే సైతాన్ ఎక్కడో చోట మనల్ని వాడు మరి పట్టుకుని పీడిస్తున్నాడు, అడ్డుకుంటున్నాడు, పట్టుకుని పీడిస్తున్నాడు. ఆ బంధకం నుంచి విడుదల కావాలంటే దేవుని దగ్గర మీరు మోకరించండి. సైతాన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. ఆ చింత, దిగులన్నీ పోతాయి. మీ మనసులో ఒక ముగింపు వస్తుంది. ఇది కాదు, కాని దాని గురించి ఆలోచించకూడదు అని ఒక ముగింపు వస్తుంది. ఒకటి జరిగేదైతే ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చిత్తం బయలుపరుస్తాడు. జరిగేదైతే దేవుడు జరిగిస్తాడు, లేకుంటే వేరొక మార్గం తెరుస్తాడు. ప్రతి ఒక్కరు సంతోషంగా, ఆనందంగా ఉండండి. చింత నుంచి విడుదల పొందండి. ప్రార్థన చేయండి. ప్రార్థనలో దేవుడు మీకు గొప్ప శక్తిని, బలాన్ని దయచేస్తాడు. మానసిక స్థైర్యం, మానసిక ధైర్యం కూడా దయచేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.